Hello friends, welcome to my channel. ఈరోజు రెసిపీ కలగలుపు పప్పు. ఈ కలగలుపు పప్పులో 4 రకాల పప్పులను యూజ్ చేస్తాం. అవి 1 కప్పు కందిపప్పు, 1 కప్పు ఎర్ర కందిపప్పు, 1 కప్పు పెసరపప్పు, కొంచెం వెలుతుగా 1 కప్పు శనగపప్పు. ఈ పప్పులన్నింటినీ బాగా కడిగి తగినంత వాటర్ వేసి కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వేయించాలి. పప్పును తాలింపు వేయటానికి తాలింపు సామాన్లు: ఆవాలు, జీలకర్ర, వాము, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు. ఈ తాలింపు సామాన్లన్నీ సిద్ధం చేసుకోవాలి. పప్పులోకి వేసే వెజిటేబుల్స్: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ చీలికలు, టమాటా ముక్కలు, క్యారెట్ తురుము, మామిడికాయ తురుము. ఇవన్నీ సిద్ధం చేసుకుని ముందుగా పప్పుకి తాలింపు వేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత ఈ వేగిన తాలింపులో టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు బాగా వేగాలి. టమాటా ముక్కలు వేగి మెత్తబడిన తర్వాత, టమాటా ముక్కలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు వేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేడికి మగ్గితే సరిపోతాయి, ఎక్కువ వేగనవసరం లేవు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత క్యారెట్ తురుము, మామిడికాయ తురుము వేయాలి. ఈ క్యారెట్ తురుము, మామిడికాయ తురుము బాగా వేగాలి. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిపి వేగి ఈ మామిడికాయలో ఉన్న పులుపు ఆ ముక్కలన్నిటికీ కూడా పట్టాలి. ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత 1 స్పూన్ కారం వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. మనం ఈ కూరగాయలకు సరిపడా ఉప్పు ఇప్పుడు వేసుకుని కలుపుకోవాలి. పప్పు వేసిన తర్వాత రుచికి సరిపడా చూసుకుని ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందుగా మనం 3 విజిల్స్ వేయించి రెడీగా ఉంచుకున్న పప్పులో కొంచెం వాటర్ వేసి కలుపుకుని మనం తాలింపు వేసుకున్నాం కదా, ఈ తాలింపులో ఈ పప్పును వేయాలి. పప్పును వేసి బాగా కలపాలి. ఈ కూరగాయ ముక్కలు పప్పు బాగా ఉడకాలి. ఒక్కసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో హెల్దీ అయిన 4 రకాల పప్పులతో చేసిన కలగలుపు pappu ready. Please do like, share and subscribe. Thank you.